Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. అదేంటంటే స్వీట్ కార్న్ వడలు. మామూలు కార్న్తో చేసిన వడల కన్నా ఈ స్వీట్ కార్న్తో చేసిన వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ ఎందుకు, ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 10 బాదం, 10 జీడిపప్పులు వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే స్వీట్ కార్న్, 3 ఇలాచి, 1 టీ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోండి. స్వీట్ కార్న్ ఎలాగో స్వీట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ షుగర్ ఏం పట్టదు. వద్దు అనుకుంటే అది కూడా స్కిప్ చేసేయచ్చు. మెత్తని పేస్ట్లా చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా బియ్య పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని వడల మాదిరిగా ఒకసారి ప్రెస్ చేసుకొని చూడండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చిందంటే పిండి కరెక్ట్గా కలుపుకున్నట్టే అండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం వడల్ని ప్రిపేర్ చేసుకుందాం. బటర్ పేపర్ తీసుకొని దానికి ఆయిల్ రాసి ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని వడల షేప్ మాదిరిగా ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడలను ఒక్కొక్కటి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. ఈ వడలు వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, త్వరగా వేగిపోతాయి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్లో నుంచి తీసేసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వడల్లా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. గంటల తరబడి పప్పును నానబెట్టి రుబ్బాల్సిన పని లేకుండా ఈ విధంగా సింపుల్గా వడలు వేసేసుకోండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా అయినా తినొచ్చు. ఈ విధంగా వడల్ని అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోండి. సరిగా ఈ స్వీట్ కార్న్ వడలు వేయటం ఎంత ఈజీయో టేస్ట్ కూడా బాగుంటాయండి. బియ్యపిండి వేయటం వల్ల ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.